జోహార్ గద్దరన్నకు.
జోహార్ జోహార్.
అందరూ బిల్డింగ్ జోహార్ గద్దరన్నకు, జోహార్ జహీర్ అలీ ఖాన్, జోహార్ జహీర్ అలీ ఖాన్.
జోహార్ జోహార్.
త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్నా.
ఓయన్న గద్దరన్నా.
కొంచెం సౌండ్ పెంచండి, ఒక ఒక నిమిషం రెండు నిమిషాల పాటు కట్ చేస్తా. మీరు సౌండ్ పెంచాలి, క్లాప్స్ కొట్టాలి. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్నా,
త్యాగాల పాటవన్నో
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్నా,
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్నా.
ఎగిరేటి పోరాట జెండవు నీవు, కొత్త పరసానుల దండువు నీవు, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దరన్నా, ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్నా,
పాటవన్నో మాయన్న గద్దరన్నా.
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్నా.
ఉద్యమాల పాటవన్నో మాయన్న గద్దరన్నా.
గద్దరన్నకు నివాళులర్పిస్తూ ఈ పాట త్వరలో మీ ముందుకు తీసుకొని వస్తా ఉన్నాం. నిన్ననే ఆవిష్కరణ అయ్యేది ఉండే గద్దరన్న యొక్క జీవిత చరిత్రను ఆవిష్కరించే విధంగా పాట ఉండాలి. ఒక్క పదం ఒక్క లైన్ కూడా తప్పకుండా ఆయన జీవన జీవిత నేపథ్యం, ఆ జీవిత ప్రధానమైనటువంటి ఘట్టాలు ఆ పాటలో ఉండాలని చెప్పి కొంచెం ఆపినాం. అది దాదాపు వెలిశాలలో మా సొంత ఊళ్ళో విగ్రహం పెట్టాలనుకుంటున్నాను. బహుశా ఆ వేదిక మీదనైనా దాన్ని ఆవిష్కరింపజేయాలనేటువంటి ప్రయత్నం సీరియస్గా చేస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, ఈ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక మీద అనేక మంది అమరులను స్మరిస్తూ ఆయన పాటతో అనేక మందిని కదిలించిండు, కోట్లాది మందిని నడిపించిండు. అదంతా చరిత్ర. ఎంత చెప్పినా మనం చిన్నవాళ్ళం, అది చాలా తక్కువే అవుతుంది. మహానుభావుడు, మహోన్నతమైనటువంటి శిఖరం. ఈ నేల మీద, గద్దరన్న పుట్టిన నేల మీద నేను కూడా పుట్టినందుకు గర్వపడుతున్నాను. అంతకంటే నేను చెప్పేది ఏం లేదు. ఒక్కరొక్కరు ఒరిగిపోయి చుక్కలలో కలిసినారు, చుక్కలలో కలిసి మీరు సూర్యులై వెలిగినారు.
సుఖాలలో వెలిసి మీరు సూర్యులై వెలిగినారు.
ఏ దిక్కు లేనొల్లకు ఆ దిక్కు చూపే సుక్కమైందో. వందనాలు వందనాలమ్మో, వందనాలు వందనాలమ్మో. వీరులారా శూరులారా రాణి కల్లా బిడ్డలారా, రాణి కల్లా బిడ్డలారా, రైతు కూలీ అన్నలారా, కాకమ్మాలై వస్తారా, కడుపు తీపి చూసిపోతారా, మీకు వందనాలు వందనాలమ్మో. అట్లా అనేక ప్రభావితం చేసేటువంటి పాటలలో తెలుగు సీమలో, తెలంగాణలో, తెలంగాణలో నల్లగొండరా కాలం పొడి వలె కాలం పొడి రోకళ్ళ నందుకొని రజాకార్లతో రణం చేసిన నల్లగొండరా ఎర్రగుండెరా, నూనెగొండ చెల్లెలవే
నా చెల్లె స్వర్ణమ్మ,
తిలకమ్మ తిలకమువే,
నా చెల్లె స్వర్ణమ్మ,
వందనమో వందనమమ్మో.
నా చెల్లె స్వర్ణమ్మ.
అనేక పాటలు, అమోఘమైన పాటలు. ఈ భూమి ఆకాశం ఉన్నంత కాలం పదిలంగా గద్దరన్న పాట ఉంటది. గద్దరన్న భౌతికంగా లేడు తప్ప ఆయన మన మధ్యన అన్యాయం జరిగిందంటే గద్దరన్న పాట ఉంటది కనుక ఎక్కడికి పోలేదు గద్దరన్న, మన గుండెలో ఉన్నాడు, రేపు భవిష్యత్తు ఎదిగే తరాల్లో ఉన్నాడు. నిత్యం తను రాసుకున్నట్టుగా పొడుస్తున్న పొద్దు అని చెప్పి పొడుస్తున్న పొద్దులో ఎప్పటికీ గద్దరన్న పదిలంగా ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. Thank you.